Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి నాలుగవ తేదీ పన్నెండవ నెల రెండు వేల ఇరవై మూడు జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి సోమవారం అరుదుగా సాగే సోమవారం పత్తికొండ ఎద్దుల సంతలో అయితే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. Kurnool district in A P friends. మరి మరి ఈ వారం కూడా ఏ సైజులు రేట్లు నడుస్తున్నాం మనం అయితే ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దాం. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. మనమైతే ఈరోజు స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ మనకు మంచి గోధుమ పూల వరుసతో కనిపిస్తున్నటువంటి ఏనా మీవేనా ఇవి? ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒక లక్ష ఇరవై ఐదు వేలు. లక్ష ఇరవై ఐదు వేలు.
లక్ష ఇరవై ఐదు వేలు ఫ్రెండ్స్. మరి వన్ ల్యాక్ ట్వంటీ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నారు. ఎద్దులు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా పళ్ళు ఉన్నాయా? అన్ని కలిపినాను.
ఇది ఆరుందన్న, ఇది అన్ని కలిపింది.
ఎడం పక్క దాన్ని కలిపింది, కుడి పక్క ఆరుతోనే ఉంది. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కారు మంచి.
కారుమంచి గ్రామం, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. రైట్.
కర్నూలు జిల్లా.
మీ నెంబర్ చెప్పు, మొబైల్ నెంబర్ చెప్పు.
ఎనభై ఎనిమిది తొంభై ఏడు అరవై యాభై ఏడు పది.
ఎనభై ఎనిమిది తొంభై ఏడు అరవై యాభై ఏడు పది లాస్ట్. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు ఏమయ్యారము కనిపిస్తుంది మీకు. ఏం చెప్పినారు నాకు కాడి రేటు?
మనం కనపడతాం సెల్లుల్లో.
ఒకటి ఇరవై ఐదు, వన్ లాక్ ట్వంటీ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నారు. మరి అలానే కలిపినా కదా, ఆర్ఆర్ పళ్ళతో ఉన్నాయి.
ఇది పల్లా ఆరు
రైట్, ఈ విధంగా కనిపిస్తుంది ఇద్దరు మనకు. రైట్, ఎక్కడి నుంచి వచ్చారు?
మసీదుపురం.
మసీదుపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి.
తొంభై ఆరు యాభై రెండు రెండు సున్నాలు తొంభై ఆరు అరవై ఏడు.
తొంభై ఆరు యాభై రెండు రెండు సున్నాలు తొంభై ఆరు అరవై ఏడు. మరి వారికి ఇది ఒక్క కాడైనా ఇంకెక్కడ ఉన్నాయి?
ఇవి ఆరుతున్నాయి.
రెండు జతలు వచ్చినాయి. కనిపిస్తున్నాయి కదా ఎద్దుల వెనుక భాగాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరు మాట నేరుగా మాట్లాడుకోండి. ఒక్కటే ఉందా ఫ్రెండ్స్? మంచి దట్టంగా కనిపిస్తుంది కదా, ఒక్కటే సింగిల్గా ఉన్నటువంటి సీమ ఎద్దు, దేశీయ సీమ ఎద్దు. ఏం చెప్పినా ఎద్దు రేటు?
అరవై ఎనిమిది.
అరవై ఎనిమిది వేలు, సిక్స్టీ ఎయిట్ థౌసండ్. ఏమైనా పళ్ళుందా?
లేదు సార్, అన్ని కుడి పక్క వస్తుంది.
అన్ని కలిపింది. ఏ పక్క వస్తే గెలంలో ఇది? కుడి పక్క గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు మరి?
చిన్నారివనం,
చిన్న హరివానం గ్రామం, ఏది మన ఆదోని మండలం, కర్నూలు జిల్లా.
ఆదోని మండలం.
మీ నెంబర్ చెప్పు.
తొంభై ఐదు నలభై రెండు ఇరవై ఒకటి ముప్పై ఎనిమిది సున్నా రెండు.
తొంభై ఐదు నలభై రెండు ఇరవై ఒకటి ముప్పై ఎనిమిది లాస్ట్ సున్నా రెండు. రైట్. అసలు మరి దీన్ని వెనక భాగాలు చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఎవరిని కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. ఇవేం చెప్పినారు కాడి రేటు? ఏం చెప్పినారు రేటు?
ఎనభై ఐదు.
ఎనభై ఐదు వేలు, ఎయిటీ ఫైవ్ థౌసండ్ ఫ్రెండ్స్. మరి
ఇందిర్లపల్లెను.
పందిర్లపల్లి గ్రామం, కృష్ణగిరి మండలం, కర్నూలు జిల్లా కదా. మీ నెంబర్ చెప్పండి.
Nine six seven six zero nine seven eight nine six.
Nine six seven six zero nine seven eight last nine six. Right.
దూడలు కూడా నీవేనా? ఈ దూడలు ఏమైనా పళ్ళు ఉన్నాయా?
ఏ లేదన్న.
పాల పళ్ళ దూడలా? నీవే కదా రెండు జతలు? మరి ఇవి పళ్ళు ఉన్నాయా, పళ్ళు వేసలేవా?
ఇంకా వేసలేదు.
అదే పాల పళ్ళ దూడలు. ఇవేం చెప్పినావు రేటు?
అరవై చెప్పినాను.
అరవై వేలు, సిక్స్టీ థౌజండ్ ప్లస్. మరి పాల పళ్ళ దేశపు సీమ దూడలు ఆ కాడితో పాటు ఇవి కూడా నీవేనా? ఇవేం చెప్పినావు?
ఒకటి పది చెప్పిన.
ఒకటి పది, వన్ ల్యాక్ టెన్ థౌజండ్, లక్ష పదివేలకు చెప్తున్నారు.
పది.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
బల్లూరు.
బల్లూరు. ఏ మండలం బల్లూరుకి?
ఆలూరి మండలం.
అలహరి మండల్, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి. నెంబర్ చెప్పండి.
ನಂಬರ್ ಕನ್ನಡ ಹೊತ್ತು ತೊಂಬತ್ತೊಂದು ಅರವತ್ನಾಲ್ಕು ಎಪ್ಪತ್ತೊಂದು ನಲವತ್ತು ಮೂವತ್ತೆಂಟು.
తొంభత్తొంದು అరవత్నాలుగు ఎಪ್ಪತ್ತೊಂದು నలవత్తు లాస్ట్ మూవత్తెంటు.
ఏం చెప్తాను దూళ్ళు?
ఎన్ని జతలు వచ్చినాయి?
రెండు జతలు వేసుకొచ్చాను.
రెండు జతలు వచ్చినాయి. ఒంగోలు సేద్దపు ఎద్దులు. ఏం చెప్పినా కడి రేటు?
తొంభై ఎనిమిది చెప్తున్నా.
తొంభై ఎనిమిది వేలు, నైంటీ ఎయిట్ థౌసండ్ ఫస్ట్. మరి పళ్ళని కలిపినాయనా?
అవి కలిపినాయి.
మీ నెంబర్ చెప్పండి.
Seven double nine five two one seven double four two.
Seven double nine five two one seven double four two. మండలం, కర్నూలు జిల్లా. కందనాథి వయసులో ఇస్మాయిల్ అని గారు. అలా ఇక్కడ కూడా
ఏమన్నా ఎద్దుల మనమే
ఏం చెప్తున్నారు కడి రేటు?
ఎద్దుల తొంభై ఎనిమిది చెప్తా.
తొంభై ఎనిమిది వేలు, నైంటీ ఎయిట్ థౌసండ్గా చెప్తున్నారు మరి. మరి దేశపు సీమ కార్డు కనిపిస్తున్నాయి మీకు. రైట్, మీ నెంబర్ చెప్పండి.
Double seven zero double two six double seven nine two.
Double seven zero double two six double seven last nine two. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
Masidipuram.
Masidipuram గ్రామం, ఎమ్మిగనూరు మండల్, కర్నూలు జిల్లా. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకి హెవీ బిగ్ సైజులోనే కనిపిస్తున్నటువంటి ఏనా మీవేనా ఇవి?
అవును,
ఏం చెప్తున్నారు కడి రేటు?
ఒకటి అరవై ఐదు అన్న.
ఒకటి అరవై ఐదు ఫ్రెండ్స్. మరి వన్ ల్యాక్ సిక్స్టీ ఫైవ్ థౌసండ్గా చెప్తున్నారు. పళ్ళు ఏమన్నా అని కలిపినాయి? పళ్ళని కలిపినాయి కదా, పళ్ళని కలిపినాయి.
లేదు,
అదే బోధన గిల్లలు.
బాగుపోతుంది.
ఎక్కడి నుంచి వచ్చారనా?
కోసి.
కోసిగి గ్రామం, కోసిగి మండల్, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పను.
డబల్ తొమ్మిది యాభై ఒకటి యాభై ఒకటి ముప్పై ఆరు పద్దెనిమిది ఇరవై మూడు ఇరవై మూడు.
డబల్ తొమ్మిది యాభై ఒకటి ముప్పై ఆరు పద్దెనిమిది ఇరవై మూడు. రైట్, ఇదైతే భారీ సైజులో కనిపిస్తుంది కదా, ఇది కనిపిస్తుంది కదా. రైట్, తాతగారు మీవేనా కాడి? ఏం చెప్తున్నారు కాడి రేటు?
రెండు పది చెప్పాను.
రెండు పది, two lakh ten thousand friends. మరి హెవీ బిగ్ సైజులో కనిపిస్తున్నటువంటి దేశపు సీమ ఎద్దులు రెండు లక్షల పదివేలుగా చెప్తున్నారు. మరి
ఆరు బళ్ళు ఉన్నది చేసేది.
ఇది కుడిపక్క ఇంకా అరపలతోనే ఉందా? ఇదైతే అన్నేసింది. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మాది పెద్ద అవుతారు.
పెద్దహోతూరు గ్రామం, ఆదోని మండలం. ఏ మండలం దానికి? పెద్ద ఆలూరు మండలం, కర్నూలు జిల్లా.
ఆలూరు.
రైతులేనా? గిరాల భరోసా బాగున్నాయా?
బాగున్నా.
రైట్. మీ నెంబర్ వస్తుందా
నంబరు.
ఫ్రెండ్స్? మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ పర్సన్స్ వచ్చేసి ఎనభై ఒకటి నలభై మూడు పద్నాలుగు సున్నా ఎనిమిది అరవై రెండు eight one four three one four zero eight six two number contact చేయండి. రైట్. అలా వీటి ముందు భాగాలు చూద్దాం మరి. తోకలు కూడా బాగానే కనిపిస్తున్నాయి కదా మీకు. అలాగే వీటి ముందు భాగాలు కూడా చూస్తున్నారు, ఈ విధంగా ఉన్నాయి.
ఏకంగా మన
బా ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు బాగానే కనిపిస్తున్నాయి మరి. ఏనా మీవేనా ఇవి? ఏనా పళ్ళున్నాయనా?
కడమలుపు
మలుపులతో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి పది
ఒకటి ఒకటి పది, one lakh ten thousand friends.
పది
మరి లక్ష పదివేలుగా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తుంది మనకి ఎద్దులు. మరి వారికి ఇది ఒక్క కాడైనా ఇంకేమన్నా వచ్చిండే మీ నుంచి? ఈ జత పాటు ఆ జత ఉన్నాయా? రైట్.
నాలుగు వాళ్ళు అవి.
ఎక్కడి నుంచి వచ్చారా?
జొన్నగిరి.
జొన్నగిరి గ్రామం, తుగ్గలి మండల్, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి.
నంబర్ లేదు.
ఐడియా లేదా? కానీ కానీ జత పాటు ఈ జత ఉన్నాయట మరి కనిపిస్తుంది మనకు.
నాకు
ఏం చెప్పినారు కాడి రేటు?
ఎనభై ఆరు చెప్తాను.
ఎనభై ఆరు వేలు, ఎయిటీ సిక్స్ థౌసండ్. ఏనా పళ్ళు?
నాలుగు బుల్ల ఆరు బుల్ల.
ఒకటి నాలుగు పళ్ళతో, ఒకటి ఆరు పళ్ళతో. మరి ఆ జత కానీ ఈ జత కానీ ఈ రెండు జతలు ఏ జత నచ్చినా మీరు నేరుగా కాంటాక్ట్ చేయొచ్చు.
Zero eight zero eight zero four nine two eight nine.
Double nine zero eight zero four nine two last eight nine. Right. ఇవేం చెప్తున్నారు కాడి రేటు?
ఏనా ఏమైతే ఇష్యూని తెలుసునా?
ఇవేం చెప్తున్నారు రేటు? విశ్వవే? ఆహా, రైట్ రైట్. బెనకల వాసేసులో విశ్వగారి వాటి ఇవి. వారి మనసులో అయితే పట్టుకున్నారు కదా, కనిపిస్తున్నాయి మీకు. మీ ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి మరి. ఏం చెప్పినారు నాకు కడి రేటు?
ఒకటి ముప్పై ఐదు అన్న.
ఒకటి ముప్పై ఐదు, one lakh thirty five thousand, లక్ష ముప్పై ఐదుగా చెప్తున్నారు.
ముప్పై ఐదు.
ఆ మాసు ఏం చెప్పినారు? సక్కన గొమ్మలు ఒకటి యాభై.
ఒకటి యాభై.
అవి ఆయన పళ్ళు అవి ఆరు ఆరు పళ్ళతో ఉన్నాయి ఫ్రెండ్స్.
ఆరు ఫుల్.
మరి ఇంతకుముందు కాంటాక్ట్ చేసాం కదా, వారి వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్కి చెప్తున్నారు. రెండు కూడా ఆరు పళ్ళతో ఉన్నాయట. ఈ రెండు జతలేనా వచ్చినది వారంలో?
అవును.
రైట్.
తొంభై ఏడు నలభై మూడు పదమూడు డబల్ మూడు అరవై ఏడు.
తొంభై ఏడు నలభై మూడు పదమూడు డబల్ మూడు అరవై ఏడు. ఆనా రావాలప్పుడు నువ్వు.
బెనకల్ వాసేసారు ఫ్రెండ్స్. మరి బళ్ళారి జిల్లా బళ్ళారి తాలూకా కనిపిస్తున్నాయి మీకు. ఇవి వచ్చేసి గురునాథ్ అనుకుంటా. ఏనా తీసుకుంటువా పోయినా ఉన్నాయా?
ఉండవను.
ఏం చెప్తున్నా కాడి రేటు?
ఎనభై ఎనిమిది చెప్తాను.
ఎనభై ఎనిమిది, డబుల్ ఎయిట్ థౌసండ్గా చెప్తున్నాను ఫ్రెండ్స్. మరి కనిపిస్తున్నాయి కదా, చూసారు కదా, వీటి నరక భాగాలు కూడా ఈ విధంగా ఉన్నాయి. ఏనా పళ్ళు ఉన్నాయని కలిపినాయి?
ఆరు అరవై ఉన్నాయి.
రెండు ఆరు పళ్ళతో ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారన్నా?
బినిగేరి.
బినిగేరి గ్రామం, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. బాబుతున్నాయి భరోసా సేద్యానికైతే.
గ్యారెంటీ అన్న.
మీ నెంబర్ చెప్పండి.
తొంభై తొమ్మిది పన్నెండు ఇరవై నాలుగు యాభై మూడు ఇరవై మూడు.
తొంభై తొమ్మిది పన్నెండు ఇరవై నాలుగు యాభై మూడు లాస్ట్ ఇరవై మూడు. రైట్. ఒక్క కాడైనా ఇంకా వచ్చినాయి ఈ వారానికి?
ఇది ఒక్కడన్న.
ఇది ఒక్క కాడ. ఏనా మీవేనా ఇవి?
గురునాథ్.
గురునాథ్ ఎక్కడ వచ్చినాడా అన్న?
ఆరున్నరలే.
అవునవును. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి యాభై.
ఒకటి యాభై, వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్గా చెప్తున్నారు. మరి బిగ్ సైజులో ఉన్నటువంటి కిలా కనిపిస్తున్నాయి మీకు. మరి ఎవరికైనా వారి నెంబర్ కావాలనుకుంటే మన ఛానల్ లింక్లో ఉంటుంది, నేరుగా కాంటాక్ట్ చేయొచ్చు.
నెంబర్ చెప్పు. అక్కడే.
చెప్తావా అక్కడిదేనా? రైట్.
ఎంత పడా?
ఇవి గురునాథ్ అన్నవే.
గురునాథ్
ఏం చెప్తున్నారు రేటు?
డెబ్బై ఎనిమిది చెప్పినాను.
డెబ్బై ఎనిమిది వేల, సెవెంటీ ఎయిట్ థౌసండ్. రైట్. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి పది చెప్పినామన్నా.
ఒకటి పది, one lakh ten thousand price. మరి లక్ష పదివేలకు చెప్తున్నారు. కనిపిస్తున్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
ఆదోని సాదాపురము.
ఆదోని సాదాపురం బ్యాచెస్ కనిపిస్తున్నాయి మీకు. Right.
Eight three seven four three five seven four
Eight three seven four three five seven four last five zero.
five zero.
Right right. ఏనా మీవేనా ఇవి? మరి కనిపిస్తున్నాయి మీకు. ఏనా పళ్ళు ఉన్నాయా?
రాలేసి
అన్నీ కలిపినాయి, మలుపులతో ఉన్నాయా?
కలిపి
ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై, one lakh thirty thousand price. మరి ఒంగోలు జాతి సేదెపు కోడలు ఈ విధంగా కనిపిస్తున్నాయి. గెలలకైతే భరోసా గ్యారంటీ. ఎక్కడి నుంచి వచ్చారు?
కొత్త
కొత్తపల్లి, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా కదా. మీ నెంబర్ చెప్పను.
నంబరు
నెంబర్ చెప్పు.
నీ నెంబర్ చెప్పు.
డెబ్బై ఏడు తొంభై తొమ్మిది అరవై రెండు యాభై సున్నా తొమ్మిది.
డెబ్బై ఏడు తొంభై తొమ్మిది అరవై రెండు యాభై లాస్ట్ సున్నా తొమ్మిది. రైట్. ఈ విధంగా ఉన్నాయి కదా.
రెండు లక్షలు
ఇవి ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి లక్ష రూపాయలు చెప్తున్నా, వన్ ల్యాక్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి కనిపిస్తున్నాయి కదా, దేశీయ సీమ కట్టు. ఏమైనా పళ్ళు ఉన్నాయి? ఆయన గెలిపినాయి? ఆయన గెలిపినాయి. బౌతున్నాయి గెలలు. ఎక్కడి నుంచి వచ్చారు? ప్రజెంట్ లొకేషన్ పత్తికొండనే. రైతులేనా? మీ నెంబర్ చెప్పండి.
తొంభై ఐదు నలభై రెండు యాభై మూడు నలభై ఒకటి డబల్ ఐదు.
తొంభై ఐదు నలభై రెండు యాభై మూడు నలభై ఒకటి లాస్ట్ డబల్ ఐదు.
Gana farmer.
అవునా ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. మరి ఎవరికైనా ఏ జత నేస్తే నేరుగా మాట్లాడుకోండి. Thanks for watching Gana Farmer Creations. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్, కొత్త కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి.